నంద్యాల జిల్లా వ్యాప్తంగా జడ్పీ పాఠశాలలకు ఐదు వందలు మరియు గిరిజన పాఠశాలలకు నూట ఇరవై ఒక్క ముస్తాబు కిట్లను పంపిణీ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని సెంటినరీ హాల్ నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా అధికారులతో కలెక్టర్ రాజకుమారి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వ పాఠశాలలో చేపట్టిన ముస్తాబు కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లా పరిధిలోని జిల్లా పరిషత్ పాఠశాలలకు ఐదు వందలు మరియు గిరిజన పాఠశాలలకు నూట ఇరవై ఒక్క ముస్తాబు కిట్లను పంపించేసినట్లు తెలిపారు. ముస్తాబ్ కిట్లను కలెక్టర్ రాజకుమారి విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డికి అందజేశారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ముస్తాబు కార్యక్రమాన్ని అనౌన్స్ చేశారు. అన్ని పాఠశాలల్లో కూడా ఈ కార్యక్రమం అమలు చేయాలి అని. ఇందులో భాగంగా స్టూడెంట్స్ అందరికీ కూడా పర్సనల్ హైజీన్ పైన అటెన్షన్ ఉండాలి. అలాగే క్లాసెస్కి రెగ్యులర్గా అటెండ్ అవ్వాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడు ఉల్లాసంగా ఉంటూ చదువు పైన బాగా దృష్టి పెట్టాలి అన్న ఆలోచనతో మనము ఈరోజు న్యూ ఇయర్ రోజు ఒక కాల్ ఇవ్వడంతో జిల్లా అధికారులందరూ కూడా ఆరు వందల ఇరవై ఒక్క ముస్తాబు కిట్స్ కలెక్టర్కి ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ కిట్లో మనకి సోప్స్ ఉంటాయి, అలాగే శానిటైజర్ ఉంటుంది, నెయిల్ కట్టర్ ఉంటుంది, కోమ్స్ ఉంటాయి, పౌడర్ ఉంటుంది, అలాగే మనకి ఒక నాప్కిన్ కూడా ఉంటుంది. ఎవరైనా స్టూడెంట్ సరిగ్గా రెడీ అయ్యి రాకపోతే అక్కడే రోజుకి రోల్ నెంబర్ వారి ఇద్దరిద్దరు స్టూడెంట్స్ నిల్చుని వాళ్ళకి ఆ పని చేసుకుని, హ్యాండ్ వాష్ సరిగ్గా చేసుకోకపోతే హ్యాండ్ వాష్ చేసుకుని క్లాస్ రూమ్లోకి రావాలి, నెయిల్ కట్ చేసుకోకపోతే నెయిల్ కట్ చేసుకుని రావాలి, సరిగ్గా కోమ్ చేయకపోతే కోమ్ చేసుకుని రావాలి. మిర్రర్ కూడా ప్రొవైడ్ చేశాం. ఇది ప్రతి స్కూల్లో కూడా మనం ముస్తాబు కార్నర్ అని చెప్పి ఈ కిట్ అంతా అక్కడ పెట్టడం జరుగుతుంది. డైలీ ఒక్కొక్క క్లాస్కి టూ టూ స్టూడెంట్స్ స్టూడెంట్స్ అందరినీ కూడా సమగ్రంగా పరిశీలించిన తర్వాత క్లాస్ రూమ్లోకి పంపించడం జరుగుతుంది. దీనివల్ల స్టూడెంట్కి పర్సనల్ హైజీన్, ఆరోగ్యం మెరుగుపడడమే కాదు, ఇంటికి వెళ్ళాక కూడా వాళ్ళ తల్లిదండ్రులతో ఈ విధంగా స్కూల్లో చెప్పారని చెప్తారు కాబట్టి ఇంటి దగ్గర కూడా తల్లిదండ్రులకి పర్సనల్ హైజీన్, సరౌండింగ్స్ హైజీన్ పైన ఇంపార్టెన్స్ పెరుగుతుంది. సో మనము చక్కని ఆరోగ్యకరమైన ఇళ్ళని, ఆరోగ్యకరమైన వార్డ్స్, అలాగే సమాజాన్ని మనం చూడడానికి ఈ పిల్లలే మనకి లీడర్స్గా వ్యవహరిస్తారు ఈ కార్యక్రమంలో. ఇంత చక్కని ఉద్దేశంతో పెట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జిల్లా అధికారులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ముందుగా డిఈఓ గారికి హై స్కూల్లో ప్రతి హై స్కూల్లో కూడా two or three kits arrange చేయడానికి ముందుగా డిఈఓ గారికి ఈరోజు ఫైవ్ హండ్రెడ్ కిట్స్ అందించడం జరిగింది.
అదేవిధంగా స్వచ్ఛ సంక్రాంతితో గ్రామాల ముఖచిత్రం మారాలని, పరిశుభ్రతపై సమగ్ర చర్యలు తీసుకోవాలని కోరారు. నాలుగు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలలో ప్రత్యేక పారిశుద్ధ చర్యలు చేపట్టినట్లు తెలిపారు. గ్రామాల రూపురేఖలను సుందరంగా తీర్చిదిద్దాలని, పరిశుభ్రతను మెరుగుపరిచే లక్ష్యంతో స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ గ్రామ పంచాయతీలు కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఆరు నుండి ఈ నెల పదవ తేదీ వరకు పది గ్రామాలలో స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ గ్రామ పంచాయతీలు కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ప్రతిబింబించేలా శకటాలు ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు. స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ప్రత్యక్షత వహించాలని కోరారు. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని సూచించారు. విధులను అధికారులకు అప్పగించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.